ప్రతి ఒక్కరి చుట్టూ ఒక పాజిటివ్ ఆరా, నిజం చెప్పాలంటే ప్రతి ఒక్కరి చుట్టూ ఒక ఆరా అనేది ఉంటుంది. అది పాజిటివా నెగిటివా అన్నది చాలా ఇంపార్టెంట్. నిజంగా ఆరా అనేది ఎంత ఉంది, ఆరా పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా తెలుసుకోవడం ఎట్లా అన్న విషయాలని ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe. ఒకటి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రతి ఒక్కరి చుట్టూ ఒక ఆరా అనేది ఉంటుందనేది ఎంత వాస్తవమో దానిని పాజిటివ్గా మార్చుకోవాలి. ఆ ఆరాని ఎంత వీలైతే అంత పాజిటివ్గా పెట్టుకోవాలి అన్నది కూడా అంతే వాస్తవం. మరి లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకుంటూ కొన్ని పాజిటివ్ ఆలోచనల ద్వారా, కొన్ని పాజిటివ్ టెక్నిక్స్ ద్వారా మనలో ఉన్న ఆరాని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. అది అలా చాలామందికి విషయం, చాలా విషయాలలో చాలా వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, అది వాస్తవం. కానీ మరి ఇంకా మీలో ఎటువంటి ఆరా ఉంది తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు అసలు ఆరా అనేది బాగుంది అని చెప్పాలి అంటే కొన్ని సంకేతాలు ఉంటాయి. అంటే అది మనకే అర్థమవుతూ ఉంటుంది. ఆ సంకేతాలు ఏంటి, నాలో నా చుట్టూ ఒక మంచి పాజిటివ్ ఆరా ఉంది అని తెలిపే కొన్ని సంకేతాల గురించి డిస్కస్ చేద్దాం. అందులో ఒక దానిని ఎట్లా చెప్పుకోవచ్చు అంటే, నిజంగా మీ చుట్టూ పాజిటివ్ ఆరా ఉంది అంటే మీకు వస్తున్న చిన్న చిన్న సమస్యలకి, చిన్న చిన్న అడ్డంకులకి మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు అంటే, చిన్న ప్రాబ్లం వచ్చినా సరే చాలా విపరీతంగా టెన్షన్ పడిపోతున్నారా, లేదంటే కూల్గా నేను ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయగలను, ఇది పెద్ద ప్రాబ్లమే కాదు అని ఫీల్ అవుతున్నారా అన్నది చాలా ఇంపార్టెంట్. అలాగే మీ ఫ్రెండ్స్తో అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్తో అవ్వచ్చు, ఎలా మాట్లాడుతున్నారు, బయట వాళ్ళతో ఎలా మాట్లాడుతున్నారు అంటే కూల్గా, రిలాక్స్గా అన్నీ పాజిటివ్ విషయాలే మాట్లాడడం. ఏవైనా అనవసరమైన విషయాలు డిస్కషన్ వస్తుంటే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోతూ, అంటే మిమ్మల్ని మీరు పాజిటివ్గా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా లేదా అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. అలా గనక జరుగుతుంది అంటే మీ చుట్టూ ఒక మంచి ఆరాన్ని మీరు, అంటే మంచి కవచాన్ని మీరు ఏర్పాటు చేసుకున్నట్టే లెక్క. ఇక్కడ ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ల్యాండ్ కొన్నారు, ఒక ల్యాండ్ మీకు ఉంది, ల్యాండ్ కొన్నారు. ఆ ల్యాండ్ చుట్టూ ఎటువంటి ఫెన్సింగ్ అనేది లేకపోతే చూడండి, ఆ ల్యాండ్ లోపలికి ఎవరైనా వెళ్తారు, పిల్లలేమో ఆటలాడతారు, చిన్న చిన్న పశువులు అవన్నీ అక్కడికి వెళ్ళి గడ్డి మేయడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు వెళ్తారు ఆ ల్యాండ్లోకి. అదే కనుక ఆ ల్యాండ్ చుట్టూ ఒక ఫెన్సింగ్ వేశారనుకోండి, ఒక ఫెన్సింగ్, దాని చుట్టూ ఎవరైనా లోపలికి వెళ్తారా మీ పర్మిషన్ లేకుండా? ఎవరైనా లోపలికి వెళ్ళాలంటే మీ పర్మిషన్ తీసుకోవాలి కదా. అలాంటిదే మన చుట్టూ ఒక పాజిటివ్ ఆరాని క్రియేట్ చేసుకోవడం. ఒక్కసారి పాజిటివ్ ఆరా మీరు కనుక క్రియేట్ చేసుకున్నారంటే మీకు నచ్చని వ్యక్తులు మీ పర్మిషన్ లేకుండా, అంటే నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ మాటలు మీ పర్మిషన్ లేకుండా మీ లోపటికి వెళ్ళవు. వాస్తవం అర్థం చేసుకోండి. ఇంకా మీ చుట్టూ ఆరా ఎలాగున్నది అని తెలియడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక్కటి చూడండి, అబ్జర్వ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇలా రబ్ చేసామనుకోండి మన హ్యాండ్స్ని ఒక 5 సెకండ్స్ పాటు, ఏమవుతుందండి, ఒక మంచి హీట్ జనరేట్ అవుతుంది. అప్పుడు ఈ హ్యాండ్స్ని ఇలా తీసుకువెళ్ళి మళ్ళీ అలా దగ్గరికి తీసుకెళ్ళడం, ఇలా తీసుకువెళ్ళి అలా దగ్గరికి తీసుకెళ్తూ అలా కొంచెం సేపు ప్రాక్టీస్ చేశారనుకోండి, ఏమవుతుందంటే ఈ రెండు హ్యాండ్స్ టచ్ అవ్వద్దు, అంటే క్లాప్స్ కొడుతున్నట్టు రెండు టచ్ అవ్వద్దు, కానీ దూరంగా దగ్గరగా, దూరంగా దగ్గరగా మీరు కనుక ప్రాక్టీస్ చేస్తుంటే ఈ రెండిట్ల మధ్యన ఒక చిన్న వేవ్స్ లాంటివి, ఒక చిన్న తరంగాల లాంటివి ప్రవహిస్తున్నట్టు మీకు కనిపిస్తూ ఉంటే అదేంటంటే ఒక పాజిటివ్ ఆరా, మీ చుట్టూ ఆరా బాగుంది అని ఒక సంకేతంగా కూడా చెప్పుకోవచ్చు. ఇది అనేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇది ప్రాక్టీస్ చేయాలని రూల్ లేదు, చెయ్యాలి అనుకున్న వాళ్ళు చెయ్యొచ్చు. ఎందుకంటే కొంతమందికి అనిపిస్తుంటుంది నా చుట్టూ ఎటువంటి ఆరా ఉందో తెలుసుకోవాలని కొంతమందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలాంటి టెక్నిక్ చూడండి, మళ్ళీ చెప్తున్నా, ఇలా ఒక 5 సెకండ్స్ రబ్ చేసి ఇలాగా దూరంగా దగ్గరగా దూరంగా దగ్గరగా అంటూ మీరు కనుక అబ్జర్వ్ చేశారంటే ఈ రెండిట్ల మధ్యన ఒక తరంగాల లాంటివి కనుక క్లియర్గా కనిపిస్తున్నాయంటే మీ చుట్టూ ఒక అద్భుతమైన పాజిటివ్ ఆరా ఉన్నట్టు లెక్క. ఇంకొక విధంగా కూడా మన చుట్టూ ఆరా పాజిటివ్ ఉందా లేదా తెలుసుకోవచ్చు. ఇంకొక టెక్నిక్ అదేంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక వాల్ దగ్గర నించొని ఆ వాల్కి ఒక బ్లాక్ షీట్ ఏదైనా పెట్టి ఆ వాల్ దగ్గర నించున్నారనుకోండి, నించొని ఎదురుగుంటా ఒక లైట్, ఒక క్యాండిల్ లాంటిది కానీ ఒక దీపం లాంటిది కానీ పెడుతూ ఉంటే ఆ లైట్ అనేది మీ మీద పడి మీ రిఫ్లెక్షన్, మీ నీడ ఆ గోడ పైన లేకపోతే వెనకాతల పెట్టిన ఆ షీట్ ఉంటుంది చూసారా, డిఫరెంట్ బ్లాక్ కలర్, అక్కడ పడుతున్నప్పుడు ఏంటంటే ఈ లైటు మీ నీడ మీ చుట్టూ చూడండి, మీ చుట్టూ మీ సర్కిల్ చుట్టూ మీ బాడీ మీ షేప్ ఉంటుంది చూసారా, దీని చుట్టూ ఒక ఏంటంటే లైన్స్ లాగా, అంటే చిన్న షేడ్స్ లాగా కనుక బాగా ప్రకాశవంతంగా కనిపిస్తున్నాయి అంటే మీ చుట్టూ ఒక పాజిటివ్ ఆరా. చూడండి, దీన్ని చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మళ్ళీ నేను ట్రై చేస్తా. చూడండి, నించున్నారు, ఎదురుగుంటా ఒక క్యాండిల్ కానీ దీపం కానీ పెట్టారు, బ్యాక్ వాల్ వైట్ది ఉంది కదా, దాని ప్లేస్లో కనుక ఒక బ్లాక్ షీట్ ఏదైనా పెట్టగలిగితే మీ క్యాండిల్ పెట్టిన దానికి మీకు ఒక వెనకాతల ఒక షేడ్, మన షేప్ అనేది ఒక నీడలాగా వస్తుంది. అది జనరల్గా జరిగేది. కానీ ఆ నీడ చుట్టూ కొంచెం వలయాల్లాగా, కొంచెం షేడ్స్ లాగా అట్లా వస్తుంది అంటే పాజిటివ్ ఆరా బాగా ఉన్నట్టు లెక్క. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి, చేయాలని రూల్ లేదు, కానీ పాజిటివ్ ఆరా ఎంత ఉందో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది చాలా అవసరం. ఒక్కటి మాత్రం నిజం, మీరు ఎంత పాజిటివ్గా ఉండగలిగితే, మీ ఆలోచనలు ఎంత కంట్రోల్లో పెట్టుకోగలిగితే, మిమ్మల్ని మీరు ఎంత ఉన్నతంగా మార్చుకోవడానికి మీరు ఇటువంటి టెక్నిక్స్ ఫాలో అవ్వగలిగితే ఆటోమేటిక్గా మీ చుట్టూ ఒక పాజిటివ్ ఆరా అనేది ఇంప్రూవ్ అవుతుంది. అందులో ఎటువంటి అనుమానం లేదు. దానికోసం మీరు ప్రయత్నం చేయండి. తెలుసుకోవాలి, ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు నేను చెప్పిన టెక్నిక్స్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. అది మీ చాయిస్ నిజం చెప్పాలి అంటే. కానీ ఒక్కటి మాత్రం నిజం, మీరు ఎంత పర్ఫెక్ట్గా సబ్జెక్ట్ ఫాలో అవ్వగలిగితే ఆటోమేటిక్గా అంత అద్భుతంగా మీ పాజిటివ్ ఆరా ఇంప్రూవ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే అడ్వాన్స్డ్ హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా అడ్వాన్స్డ్ హోపోనోపోనో నేర్చుకోవాలి, అర్థం చేసుకోవాలి, మీలో ఉన్న నెగిటివ్స్ క్లియర్ చేసుకోవాలి, హీల్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.